Welcome to G3 Media. Medchal జిల్లా కీసర పోలీస్ స్టేషన్ పరిధిలో రాంపల్లి వద్ద హనుమాన్ విగ్రహం ధ్వంసం ఘటన కలకలం రేపింది. రాత్రి సమయంలో గుర్తు తెలియని దుండగులు హనుమాన్ విగ్రహాన్ని ధ్వంసం చేసినట్లు సమాచారం. విగ్రహం ఎడమ చేయి గద భాగం పగలగొట్టినట్లు పోలీసులు గుర్తించారు. ఘటనా సమాచారం అందుకున్న కీసర పోలీసులు తక్షణమే సంఘటనా స్థలానికి చేరుకొని పరిశీలనలు ప్రారంభించారు.
ఏమున్నది?
గాఢ నిద్ర ఇది ఎవరైనా.
ఏమన్నా అంటే పిచ్చోని కిందకి పోతుంది. ఏమన్నా మెంటల్ మెంటల్
డైవర్ట్ అయిపోతుంది వీడికెంచి.
ఎవడో పిచ్చోడు చేసిండు అని కానీ పిచ్చోడు
మన రాంపల్లి గ్రామంలో ఈరోజు గుర్తు తెలియని దుండగులు, హిందూ వ్యతిరేకులు మన రాంపల్లి గ్రామంలో ఉన్నటువంటి రామాలయము ముందు ఆంజనేయ స్వామి విగ్రహం పైన దాడులు చేశారు. ఆంజనేయ స్వామి చేతులు, కాళ్ళు, గద ఏకంగా మొత్తం విగ్రహాన్ని ధ్వంసం చేయడం జరిగింది. ఇలాంటి మత వ్యతిరేక శక్తులు ఉగ్రవాదులు కంటే చాలా ప్రమాదము. హిందూ సమాజం పైన దాడి చేయడం కాదు, హిందూ వ్యక్తుల పైన కూడా దాడి చేయడము. ఇలాంటి వ్యక్తులను వెంటనే పోలీసు వారు కఠిన చర్యలు తీసుకోవాలి. లేదు పక్షంలో హిందూ సమాజం అంతా ఏకమై మరి కొద్దిసేపట్లో హిందూ సమాజ సంఘ సభ్యులందరూ కూడా మా రాంపల్లి గ్రామంలోని మహిళలు, యువకులు, పెద్దలు ప్రతి ఒక్కరు కూడా కదిలి వస్తున్నారు. మరికొద్దిసేపట్లో మేమందరం కూడా ఈ రాష్ట్రం మొత్తం, దేశం మొత్తం తెలిసేలా ఖచ్చితంగా ధర్నా చేస్తున్నాము. ఈ దాడిని ఖచ్చితంగా ఖండిస్తా ఉన్నాము. జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీరామ్.